చంద్రారెడ్డి ఇంటికి మీటింగ్ ఉంది, మాట్లాడదామని రమ్మని చెప్పిర్రు చెప్పిర్రు సార్.
ఉమ్.
వెళ్ళినాక ఏమైందమ్మా ఏం సంగతి అంటే, సార్ మేము పేదోళ్ళం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు సార్, దండం పెట్టినాం సార్. మీరు నాకు దండాలు పెట్టేది, రేపు అందరు కౌన్సిలర్లు వస్తారు, ఎంతమంది అంతమంది వాళ్ళ పెట్టుకోరి. మరి ఆఖరికి ఏమంటారమ్మా, మీరు మనిషికో రెండు లక్షలు యాభై వేలు లక్ష రూపాయలు అట్లా ఇవ్వాలి, అట్లా ఇచ్చేటట్టు ఉంటే మీ ఇండ్లు కూలిపోవని మాట్లాడుతురు వాళ్ళు, కోర్టులో వేద్దామని అంటారు. కోర్టుల చుట్టూ అంటే మేము తిరగలేం సార్ అని మేము అన్నాం సార్. లేదమ్మా మీరు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే, మరి ఏదో ఒకటి రేపు అందరు వస్తారు మాట్లాడుకుందాం ఇంటికి, రేపు కూడా రావాలి, ఇలా వాయిదా అయింది, మీరు వెళ్ళిపోరు, రేపు రారు, రేపు మాట్లాడుకుందాం, వాళ్ళతో బతలాడుకుంటారా, ఖచ్చితంగానైతే పైసలు అడుగుతారని చైర్మన్ చంద్రారెడ్డి అడిగిండు, మోహన్ రెడ్డి అడిగిండు, బొజ్జ శ్రీనివాసు, శ్రీశైలం వీళ్ళందరి పాత్రలు ఉన్నాయి. ఎంతమంది చైర్మన్లు ఉన్న కౌన్సిలర్లు అంతమంది మనం పైసలు పంచుకుందాం అన్నట్టుగా మా కళ్ళ ముంగటనే మాట్లాడుకుంటారు సార్ చైర్మన్ చంద్రారెడ్డి ఇంట్లోనే. ఇవాళ చంద్రారెడ్డి పొద్దున వచ్చి కూడా ఎవరితో ఏం మాట్లాడు కూడా సైలెంట్గా వెళ్ళిపోయిండు. నాకు సంబంధం లేదు, ఎవరితో చెప్పుకోడు చెప్పుకోరు అన్నట్టుగా మాట్లాడిండు. ఆడవాళ్ళని చూడకుండా కూడా దౌర్జన్యంగా మాటలు మాట్లాడుకుంటూ గలీజ్గా తిట్టుకుంటూ వెళ్ళిపోయిండు సార్ చంద్రారెడ్డి.
ఏమన్నాడమ్మా?
అవలముండలారా మీరు ఎవరు చెప్పి తీసుకురే ప్లాట్లు, నాకు చెప్పి తీసుకున్నారే మీరు అని అన్నాడు సార్.
అంటే నిన్న పిలిచి ఇంటికి పిలిచి పైసలు ఇస్తే ఉంటాయి అన్నది ఆయనే.
పిలిచి మళ్ళా ఉంటాయా ఆయననే
ఇప్పుడు వచ్చి అవలంబుండాలని తిట్టింది ఆయనే, నాగారం మున్సిపాలిటీ చైర్మన్.
ఆయననే సార్. కూలి మళ్ళీ కూలిపోతుంటే కూడా ఎందుకు కూలిపోతున్నాను ఒక్క నిమిషం కూడా నిలబడలేదు సార్. కౌన్సిలర్ బొజ్జ శ్రీనివాసు ఆయన ఇద్దరు వచ్చిర్రు, చూసుకుని వెళ్ళిపోయారు సార్. మిగతా వాళ్ళైతే ఎవరు కనబడతలేరు మాకు ఈడ. ఎవరు ఫోన్లు చేసినా కూడా వస్తలేరు సార్. మోహన్ రెడ్డి కూడా గుంజాలి బయటికి.
ఆయనకి ఎంత ఇచ్చారు?
మేమైతే లేదు సార్ అని మమ్మల్ని అందరి కాడ తీసుకుపోయారు, దండాలు పెట్టించారు, అందరికి పైసలు ఇవ్వాలన్నట్టుగానే మాట్లాడిపించారు.
అప్పుడు పట్టాలు అమ్మింది ఆయనే, మోహన్ రెడ్డి.
కాలు మొక్కిర్రా?
కాళ్ళు కూడా మొక్కిన సార్, దండం పెట్టిన ఎమ్మెల్యే కాడ పోయినా ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఫోన్ చేసిండు, ఇండ్లు కూల కొట్టకండి అని ఎమ్మెల్యే మాట్లాడిండు. మళ్ళీ చైర్మన్ మా ముంగట ఏమన్నాడు, ఎమ్మెల్యే దగ్గర పోయినా సార్, ఎంఆర్ ఎమ్మెల్యే దగ్గర పోయినాము, విఆర్ఓకి ఫోన్ చేసిండు సార్ అంటే ఆ ఎమ్మెల్యే కూడా అసంటోడే, మనము కూడా మన మాట మాట్లాడతాడు, వాళ్ళ కూడా వాళ్ళ మాట మాట్లాడతాడు అన్నట్టుగా చైర్మన్ అన్నాడు సార్ మాతోటి.
చంద్రారెడ్డి గారు అన్నారా?
చంద్రారెడ్డి గారు అన్నారు. కానీ మేము ఎవరిని నమ్ముకోవాలి, మేమైతే ఇలా నమ్ముకొని ఇల్లు తీసుకున్నందుకు మేము ఇలా రోడ్ల మీద పడ్డాం.
ఓకే.